32వ వచనం నుండి ప్రవక్త వారి ముందు ఒక ఉపమానం పేర్కొను. ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. వారిలో ఒక అతనికి దైవం ఏం చేశాడంటే రెండు ద్రాక్ష తోటల్ని, వాటి చుట్టూ ద్రాక్ష తోటల చుట్టూ ఖర్జూరపు చెట్ల కంచె, ఇప్పుడు మనం ఫెన్సింగ్ చేసినట్టు అప్పుడు ఖర్జూరపు చెట్ల కంచేసేవాళ్ళు. మనం చిన్నప్పుడు చూస్తే సర్కారు కంచె బోధేసి బోధ మీద నాటేవాళ్ళు. ఆ కంచె ఎందుకు ఇచ్చాడనేది కూడా దేవుడు చెప్తున్నాడు. అది ఫెన్సింగ్ లాగా. ఇప్పుడు వచ్చిన ఈ రాళ్ళు ఈ ఇనప కంచె ఫెన్సింగ్, అప్పుడు ఇంకా వెనకటి కాలంలో ఖర్జూరపు చెట్ల కంచె ఫెన్సింగ్ లాగా ఉండేది. వాటి మధ్య సేద్యపు భూమిని ఉంచాము. ఆ రెండు తోటలు పుష్కలంగా పండాయి. ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తి తోటలు ఇవి పండటంలో అవి ఏమాత్రం కొరత చూపలేదు. ఆ తోటల మధ్య కాలువను ప్రవహింపజేశాము. యజమానికి మంచి లాభాలు వచ్చాయి. ఇదంతా పొంది కూడా అతను ఒకనాడు తన పొరుగు మిత్రునితో మాట్లాడుతున్నాడు. ఇంకొకతనున్నాడుగా అతనితో మాట్లాడుతున్నాడు. నేను నీకంటే ధనవంతుణ్ణి. ఏమంటున్నాడు? రెండు ద్రాక్ష తోటలు ఉన్నాయి, చుట్టూ ఖర్జూర ఫెన్సింగ్ ఉంది, గొడ్లు రావు, ఏమీ రావు, నాది, నేను ధనవంతుణ్ణి అని అన్నాడు. ఇంకా అధిక బలం గలవాన్ని, జనం గలవాన్ని అన్నాడు. ఇక నేను కొండ మీద కోతిని కూడా దించుతా, అర్థమవుతుందా, నా వెనక జనం వస్తారు, డబ్బులు ఉన్నాయి కాబట్టి అని అన్నాడు. ధనం కలవాన్ని, ఎక్కువ బలవంతుడైన జనం గలవాన్ని అన్నాడు. తర్వాత అతడు తన ఆ తోటలోకి, స్వర్గంలాగా చెప్తున్నాడు దాన్ని, తన తోటలోకి ప్రవేశించాడు. తన ఆత్మకి అన్యాయం చేసుకున్నవాడే ఇలా ప్రకటించాడు, ఎప్పటికైనా ఈ సంపద నశిస్తుందని నేను భావించటం లేదు, ఎప్పటికైనా ప్రళయగడే వస్తుందని నమ్మకం కూడా నాకు లేదు. అయినప్పటికీ ఒకవేళ ఎప్పుడైనా నేను నా దైవ సన్నిధికి చేరుకుంటే, మరలింపబడితే తప్పకుండా దీనికంటే ఇంకా గొప్ప స్థానాన్ని ఇస్తాడు నాకు దేవుడు. ఏమంటున్నాడు ఆయన? నాకు భూలోకంలోనే సంపద ఇచ్చాడు, రెండు ఖర్జూరపు తోటలు ఇచ్చాడు, ఇదంతా ఇచ్చింది ఆయనే కదా, ఏడిచ్చినోడు ఆడెందుకు ఇయ్యడు, ఆడ కూడా ఇస్తానన్నాడు. ఇది ఆయన నమ్మకపోయినా, ఈయన ఇష్టం వచ్చినోడు చేసినా, అహంకారంగా ఫీల్ అయినా, దైవాన్ని ఆరాధించకపోయినా అక్కడ కూడా ఇస్తాడని అండు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు, మాకు తగిలారు. ఇక్కడ ఇచ్చినోడు ఎందుకే, ఆడకుండా నాకు కలిసి వచ్చేటట్టు చేస్తారు, ఆడకుండా నేను గట్టి గొప్ప ఉన్నేగా ఉంటా, ఉన్నోడిగా ఉంటా అన్నాడు. అంటే అయినప్పటికీ ఒకవేళ ఎప్పుడైనా అదే నేను నా దైవం దగ్గరికి మరలింపబడితే అక్కడ కూడా ఉన్నతమైన స్థానం పొందుతాను అన్నాడు. అప్పుడు అతని పొరుగువాడు మాట్లాడుతూ అతనితో ఇలా అన్నాడు, నిన్ను మట్టితోనూ తర్వాత వీరిపు బిందువుతోనూ పుట్టించి సంపూర్ణ మానవుడిగా తీర్చిదిద్దిన ఆ దైవాన్ని నమ్మకుండానే ఇవన్నీ నీకు ఎలా ఇస్తాడు? ఆయన నువ్వు తిరస్కరిస్తున్నావు కదా. నిన్ను తల్లి గర్భంలో తయారు చేసినోడిని, సంపూర్ణ మానవుడిగా చేసినోడిని, ఇవన్నీ చేసినోడిని, భూమి ఆకాశాలను సృష్టించినోడిని నువ్వు తిరస్కరించావు కదా, అక్కడేస్తే ఎట్లిస్తాడు, ఇయ్యడు అన్నాడు.
నువ్వు తిరస్కరిస్తున్నావు కదా, ఇక నా విషయం, నా దైవం అయితే పైవాడే, అల్లాయే అంటే పైవాడే, నన్ను పుట్టించినోడే. ఇక నువ్వు ఆ తోటల్లోకి నేను ఎవరిని ఆయనకి భాగస్వాములుగా చేయను. పైనున్న ఆకాశాల పైన ఉన్న దైవానికి ఎవరిని భాగస్వాములు, ఇంకొకరిని నేను దేవుడు అన్ను. ఎందుకంటే భూమి ఆకాశాలను పుట్టించే శక్తి ఒక్కడికే ఉంది, మనుషులను తయారు చేసే శక్తి ఒక్కడికే ఉంది, సూర్యచంద్రులు నడిపించే శక్తి ఒక్కడికే ఉంది, ఇంకొకరికి లేదు, ఎవరి హెల్ప్ కూడా ఆయనకు అక్కర్లేదు. నేను ఈ విషయం నమ్ముతున్నాను, నా దైవం అయితే పైవాడే, నేను ఎవరిని ఆయనకి భాగస్వాములుగా చేయను. నీవు నీ వనంలోకి ప్రవేశిస్తూ ఉన్న సమయంలో దేవుడు గొప్పవాడు, లా మాషా అల్లా అంటే నేను సమ్మతిస్తున్నాను, ఇదంతా భగవంతుడు ఇచ్చాడని, లా కువ్వత ఇల్లా బిల్లా అనేటటువంటి మాటలు నువ్వు ఎందుకు మాట్లాడలేదు? నీ నోటి నుంచి ఎందుకు రాలేదు? ఒకవేళ నీవు సంపదలో సంతానంలో నాకంటే గొప్పోడివే కావచ్చు, నన్ను తక్కువ వాడిగా చూస్తున్నప్పటికీ నా దైవం నీ తోట మీదకి అంటే నీ స్వర్గం కంటే ఉత్తమమైన దాన్ని నాకు ప్రసాదిస్తాడు. నువ్వు ఏదైతే నీ తోటలు ద్రాక్ష తోటలు చూసి మురుస్తున్నావో, ఆ మధ్యలో కాలువ చూసి మురుస్తున్నావో, నువ్వు ఆ పంట చూసి మురుస్తున్నావో, నీ తోట కంటే గొప్పది స్వర్గంలో ఉంది, అది నాకు ప్రసాదిస్తాడు అన్నాడు ఆయన. ఇక ఉత్తమమైన దాన్ని నాకు ప్రసాదించడము, నీ స్వర్గం మీదకి నీ తోట మీదకి ఆకాశం నుంచి ఏదైనా ఆపద పంపించడము, ఆ కారణంగా అది సదునైన మైదానంగా మారిపోవటం, లేదా నీరు భూమిలోకి ఇంకిపోవటము, తర్వాత నీవు దానిని ఏ విధంగా తిరిగి పొందలేకపోవటము అనేది అసంభవమేమి కాదు చెప్పాడు ఆ వ్యక్తి. ఇది ఒక మాయా తోట, అర్థమవుతుందా? నువ్వు ఆ సంపద చూసి మరో మాకు దాని మీదకి ఎటువైనా ఎలాగైనా ఆపద రావచ్చు అని చెప్తున్నాడు. చివరకు జరిగింది ఏమిటంటే ఒక తుఫాన్ వచ్చేసింది, ఆ పంట మొత్తం రాలిపోయినాయి, ద్రాక్ష పండ్లు ఇంకా కొయ్యలేదు, మొత్తం రాలిపోయినాయి, మొత్తం అంతా నీళ్ళలో కొట్టుకుపోయినాయి. పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేకుండా ఆ తోట మీద శిక్ష వచ్చేసింది. జరగట్లేదు ఇది మనకి జరుగుతుంది. అలాగా ఆ తోట మీద శిక్ష వచ్చేసరికి తెల్లారి వచ్చి చూసుకునేసరికి ఆయనకి పంట లేదు, ఏమీ లేదు, మొత్తం తోటంతా ఆగమైపోయింది. వరద తాకిడికి ఎక్కువైపోయి మనకి కూడా గోదావరి పక్కన చూసుకుంటే మేటలేస్తాయి, మొత్తం పంటంతా పోయి మేటలేస్తాయి. కాబట్టి పంట ఇచ్చేవాడు ధనవంతుడిగా చేసేవాడు, నువ్వు ధనం ఇస్తే ఏం చేస్తావు, అహంకారంగా ఫీల్ అవుతావా అనేది పరీక్ష. బలం ఇస్తే గొప్పనని వెర్రవీగుతావా, నోరిస్తే ప్రతి ఒక్కరి మీద నోరేసుకొని అరుస్తావా, లేకుంటే మంచిగా మాట్లాడతావా, నోటితోని కొంత మంచి మాట్లాడతావా అనేది దేవుడు పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. ఈ నోరిచ్చినా, ఈ బలం ఇచ్చినా, ధనం ఇచ్చినా, తోటలు ఇచ్చినా, సంపద ఇచ్చినా, ఆయన సంపూర్ణ మానవుడిగా భూమి మీద మనకి యవ్వనం ఇచ్చినా ఏది ఇచ్చినా పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. పైవాడే ఇచ్చాడు, అందరికీ ఇచ్చేది పైవాడే.
అయితే ఇంకా ఆయన చేతులు నులుపుకుంటూ, చేతులు గోలు కొరుక్కుంటూ, అయ్యో నా దైవాన్ని నమ్మి నేను ఆయనకి ఇతరులను ఎవరిని భాగస్వాములుగా చేయకుండా ఉంటే ఎంత బాగుండేది అని వాపోయాడు, ఏడుస్తున్నాడు. ఇక దైవానికి వ్యతిరేకంగా సహాయపడటానికి అతనికి ఏ జన సమూహం రాలేదుగా. ఇందాకేమన్నాడు, తోట పండగానే చిటికేస్తే వస్తారు, కొండ మీద కోతిని దించుతా నేను, తోట చూసి పండేసరికి అహంకారం వచ్చేసింది. ఇప్పుడు ఆ పంట అంతా కొట్టకపోయిన తర్వాత ఈ జనం ఎవరు వస్తారు? వస్తారా? జనము రారు, ధనము లేదు, జనము లేరు. ఇక ఏ జన సమూహము అతనికి సహాయం చేయలేదు, సహాయపడటానికి ఎవరు లేకుండా అతనికి రాకుండా పోయారు. అతను స్వయంగా ఆ ఆపదను కూడా ఎదుర్కోలేకపోయాడు. ఇప్పుడు కాలిఫోర్నియా ఉంది, అమెరికాలో కాలిఫోర్నియా లాస్ ఏంజిల్స్ ఏం చెప్పారంటే, వాళ్ళు మొన్న ఏదో అవార్డ్స్ ఫంక్షన్ జరిగితే ఏమన్నారంటే, దేవుడే లేని నగరం అన్నారు. ఒక్క బిల్డింగు 10,000 కోట్ల బిల్డింగ్ ఉందంటాడ. 10,000 కోట్ల బిల్డింగ్ పేపర్లో వచ్చింది. ఈ టీవీ మన TV9 వాళ్ళు కూడా ఇచ్చారు. 10,000 కోట్ల ఖరీదు చేసే బిల్డింగ్ అలా తొలతూగుతున్నారు వాళ్ళు లాస్ ఏంజిల్స్లో. అక్కడ దేవుడే లేని నగరం అని ప్రకటించారంట. దానికి ఫస్ట్ మార్కులు ఇచ్చారంట. మీరు చూడండి, వైరల్ అవుతుంది బాగా అది. దేవుడే లేడు, మాకు దేవుడు అవసరం లేదు, మేమంతా ధనవంతులం, ప్రపంచ కుబేర్లు అన్నట్టుగా ఫీల్ అయ్యారంట. దేవుడే లేని నగరమైన ఎప్పుడైతే ప్రకటించిన వాళ్ళకి వీళ్ళంతా సపోర్ట్ చేసి ఫస్ట్ బహుమతి ఇచ్చారో, ఆ సభ జరిగిన కొన్ని రోజులకే, అంటే జనవరి 1 జరిగింది అనుకుంటుంది, 7వ తారీఖు 6వ తారీఖు అక్కడ ఒక అగ్ని పుట్టించాడు దేవుడు. పైవాడు అగ్ని పుట్టించాడు. అసలు ఎవరు వేశారో తెలియదు, ఎట్లొచ్చిందో తెలియదు. అది బాణాసంచ పేలటం వల్ల, జనవరి 1 తారీఖున బాణాసంచ పేలటం వల్ల వచ్చింది అగ్ని అంటున్నారు. మొత్తం తగలబడిపోయింది. అసలు ఎంతంటే భయంకరమైన అగ్ని వారం రోజులు దహించి వేసింది. వారం రోజులు భయంకరమైన వేల కోట్ల నష్టం జరిగింది అక్కడ. మొత్తం ఖాళీ బూడిదైపోయిన ఆ భవనం, 10,000 కోట్ల భవనం వల్ల బూడిద మిగిలింది, ఏం లేదు. 10,000 కోట్లు కాదు కదా, కోటి రూపాయలు కూడా అక్కడ కాదు, కోటి రూపాయలు కాదు కూడా, మొత్తం ఖాళీ బూడిదైపోయింది. పెద్ద పెద్ద బిల్డింగులు, ఆ అమెరికాకే వెన్నుముక లాంటి నగరం అది, మొత్తం ఖాళీ బూడిదైపోయింది. ఇప్పుడు లబ్బును మొత్తుకుంటారు కదా, భగవంతుడు దేవుడు గుర్తొచ్చాడా రాలేదా? వచ్చాడు. ఆయన మర్చిపోయి నేను బలవంతుణ్ణి, నేను గొప్పని విర్రవీగి అహంకారం ప్రదర్శిస్తే, అహంకారాన్ని తుంచివేసి నేను ఒకడున్నాడు రా బాబు గుర్తించండి, లేకపోతే నా గాలి పిలవకుండా పావుగంట బతకలేరు, నా నీళ్ళు తాగకుండా ఒక రోజు బతకలేరు, నేను ఇచ్చిన ఆహారం తినకుండా ఒక రోజు బతకలేరు, అన్ని సొమ్ములు వచ్చేసరికి, ధనం వచ్చేసరికి మీరు గొప్పలు అయిపోయారు, విర్రవీగుతారు. అంత అహంకారం వస్తుందా? ఒక పశువుని చూసి నేర్చుకోమన్నాడు. అందుకే ఒక పశువు కడుపు నిండితే చేలో చిక్కం పెడితే సరాసరి ఇంటి యజమాని ఇంటికి వచ్చి కట్టుకోయకుండా నిలబడింది.
ఒక కుక్కకి 2 రోజులు అన్నం పెట్టండి, అది బజార్ కుక్క అయినా సరే, మూడో రోజు నీ దగ్గరకు వచ్చి నాకిద్ది, ఇట్లా దగ్గరకు వచ్చి నీకు విశ్వాసం చూపిద్ది. 2 రోజులు నువ్వు ఒక 2 నెలలు ఊరికి పో, 3 నెలలు ఊరికి పో, మళ్ళీ తర్వాత వస్తే దానికి ఆకలి అయితే నీ దగ్గరకు వచ్చి వినయంగా దగ్గరగా నిలబడుతుంది, నాకు కొంచెం అన్నం పెట్టు అని. ఇంతకుముందు ఒకసారి నువ్వు పెట్టినావు, 2 సార్లు పెట్టినావు, నాకు గుర్తుంది, నువ్వు అన్నం పెట్టని చెప్పి అది దగ్గరకు వచ్చి తలకాయ ఉంచుతుంది. వాటిని చూసి నేర్చుకునే పరిస్థితి మనిషికి దేవుడు సూచనగా పెట్టాడు. ఎందుకంటే అవి లేకపోతే మనకి రాదు చూసిన. కాబట్టి మరి దేవుడు సొమ్ము తిని, దేవుడిచ్చిన జీవితం, దేవుడిచ్చిన బంధాలు, ఏ కొద్దిగా ఆపద వచ్చినా దేవుడా అని అర్థం. ఆపద వచ్చినప్పుడేనా అరవటం? ప్రాణం పోయే స్థితి వస్తేనేనా, రోగం వస్తేనేనా, ఆపద వస్తేనేనా అరవటం? ఆ అరిసిన సమయంలో నువ్వు అరిసిన అరుపు, దేవుడా అని అరిసిన అరుపు తర్వాత నువ్వు మర్చిపోకుండా ఉండాలని నీ జ్ఞాపక శక్తిని, నీకు జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని ప్రసాదించాడు ఆయన. అది మర్చిపోయిన వాళ్ళు మూర్ఖులు అంటున్నారు. కాబట్టి అందరం అన్నదమ్ములు, అందరం కూడా. ఎందుకంటే ఒక ఇంట్లో పుట్టినటువంటి ముగ్గురు అన్నదమ్ములు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లగాళ్ళు అయిపోయాక ఎవరిల్లు వాళ్ళు కట్టుకొని ఎట్లా వేరైపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి పిల్లగాళ్ళు అయిపోయాక మా చిన్నాన్న పిల్లగాళ్ళే, చిన్నతాత పిల్లగాళ్ళే, చిన్నజీజి పిల్లగాళ్ళే అని చెప్పి కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఫంక్షన్లకి అందరినీ దూరం చేస్తారు. పెద్ద ఫంక్షన్ అయితే తప్ప చిన్న చిన్న ఫంక్షన్లకి అందరినీ ఇన్వైట్ చేయలేరు. ఎందుకంటే ఇదంతా ఖర్చు, మళ్ళీ వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి ఇది పెద్ద బర్డెన్ అయిద్దని. అలాగా మనం ఒక కుటుంబంలో పుట్టిన ముగ్గురే ఒక 40-50 సంవత్సరాల్లో వేరు అయిపోయి ఒకరినొకరిని పిలుచుకోకుండా వేరు వేరు కుటుంబాలు అయిపోయి 30-40 సంవత్సరాలను మనం చూస్తున్నాం. మరి సృష్టి పుట్టి వేల సంవత్సరాల, లక్షల సంవత్సరాల వీళ్ళందరూ వేరైపోయినాం, హిందువులుగా, క్రైస్తవులుగా, సాయిబులుగా. కానీ అందరినీ దేవుడే పుట్టించాడు, అందరినీ మానవులుగానే పుట్టించాడు, అందరికీ గ్రంథాలు ఇచ్చాడు, అందరికీ యుగ పురుషులను పంపించాడు. భగవంతుడు అనేవాడు పైవాడు. ఆయన ఇచ్చిన జీవితం శుభవంతంగా, ఫలవంతంగా, మంచి వ్యవహారం మీద నడిచేటటువంటి అనుగ్రహాన్ని ఆయన గ్రంథాల ద్వారా, ప్రవక్తల ద్వారా ప్రసాదించాడు. దాని మీద నడుస్తూ అన్నాడు. ఇందులో ధర్మం విషయంలో బలవంతం లేదు, నిర్బంధం లేదు. ఇక్కడే వచ్చింది అది. ఇక్కడ వచ్చిందంటే ఇష్టమైన వారు దీన్ని 27 నుంచి 31 వచ్చిన మధ్యలో ఉంది ఇది. ఇష్టమైన వారు ఈ బోధని స్వీకరించవచ్చు, ఇష్టం కాని వారు దీన్ని వ్యతిరేకించవచ్చు. కానీ నువ్వు చేసిన పనులకి, నీ కర్మలకి, నీకు ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి ఫలితమే దేవుడు ఇస్తాడు అనేటటువంటి విషయం ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి అందరం బాగుండాలి. అల్లీపురం గ్రామస్తులందరూ అదృష్టవంతులు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ సాక్షాత్తు భగవంతుడి మాటలు, మిగతాది మనం తర్వాత తెలుసుకుందాం. సాక్షాత్తు భగవంతుడి మాటలు.
ఎక్కడైతే వినే వాళ్ళు ఉన్నారో అక్కడ దేవుడు తన మాటలు వినిపిస్తాడు. చెప్పే వాళ్ళ గొప్పతనం ఏం లేదు, వినే వాళ్ళ గొప్పతనం ఉంది. ఎక్కడైతే అంటే పాడి పంటలు పుష్కలంగా సంపద ఇవ్వాలనుకుంటాడు ఆయన, అక్కడ వర్షం కురిపిస్తాడు. ఆయన యొక్క కారుణ్యం అది. వర్షం అంటే ఆయన యొక్క ప్రేమ అది. ఎక్కడైతే ఇంకా వినేవాళ్ళు ఉన్నారో ఆయన మాటల వర్షం వినిపిస్తాడు, కురిపిస్తాడు. కాబట్టి అందరం కూడా బాగుండాలి, అహంకారం లేకుండా, గర్వం పొగర అనేది లేకుండా. అవన్నీ మన మనసులో ఉంటాయి. మనిషి ముందు మంచి చెడు ఉంది. పగలు రాత్రులాగా మంచి చెడు రెండు పెట్టా, పగలు రాత్రులు రెండు పెట్టా అంటున్నాడు. రాత్రి అనేది చీకటి, చీకటి అనేది అజ్ఞానం. అజ్ఞానాన్ని తొలగించుకొని చెడ్డ లక్షణాలని మనసులో నుంచి తొలగించుకొని రోజు స్నానం ద్వారా శరీరాన్ని ఎలా శుభ్రం చేసుకుంటామో, మురికిని శుభ్రం చేసుకుంటామో, మనసులో ఉన్న చెడు ఆలోచనల్ని నిదానంగా ఒకవైపు నుంచి డిలీట్ చేసుకుంటూ తొలగించుకుంటూ మంచి వైపు నడవటమే మానవ జీవిత సాఫల్యం. మంచి వైపు నడిస్తే నీ కీర్తి ప్రతిష్టలు, నీ గౌరవం, నీ ఆరోగ్యం, నువ్వు పిలిస్తే పలుకుతూ ఉంటున్నాడు ఆయన. అన్నీ పెంచుతూ ఉంటున్నాడు, పిలిస్తే పలుకుతూ ఉంటున్నాడు. ఎక్కడున్నాడు దేవుడు అని అడిగే వాళ్ళకి చెప్పండి, నీ కన్ను చూస్తుందే, నీ కంటిలో రక్తనాళాల్లో ప్రవహించే రక్తం ఆ రక్త కణానికి దగ్గరగా ఉన్నా అని చెప్పు వారికి, వారు అర్థం చేసుకుంటే. నీ యొక్క శ్వాస పీలుస్తున్నావే, ఈ గొంతు ఈ యొక్క ఈ నరానికి దగ్గరగా ఉందని చెప్పు అని అంటున్నాడు. అది దైవం అంటే. కాబట్టి అలాంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని అందరం బాగుండేలా, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకునేలాగా ఐకమత్యంగా ఉండేటటువంటి అదృష్టాన్ని ప్రసాదించమని ఆ దైవంతో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.